మహాసురోడుకారే పంచాశత్కురిస్తి భూమండలే లక్ష విస్తీర్ణే జంబూద్వీపే సుమేరోః నిషిదా హిమకూట హిమాచల మధురామాయ కాశీ కాంచీ అవంతికాః పురే ద్వారదేవతే సర్వమోక్షపురే విరాజితే శ్రీరంగ శ్రీశైలాది పుణ్యక్షేత్రమవిదే అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ కేరళ నేపాల చోళ బంగా బంగాళ గౌళ మలయ సింహ ద్రవిడ కర్ణాట లాడక లాడబలాట పాండ్య పుండింద్ర ద్రావుణ దశార్ణవ విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకై కోసల కుంతల కిరాతన శూరసేన మత్స్య మైందవ మత్స్య పాంచాగోళ మధ్యాదేశ విదిశ విరాజితే విశేష భూపాల విరాజితే గంగా యమునా సరయో నర్మదా గౌతమి కృష్ణవేణి భగవతి తుంగభద్ర రేణుకా మలాపరణి తామ్రపర్ణి సరస్వత్యాది పుణ్యది విరాజితే సమభూమధ్య రేఖాయాः పూర్వదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యదేశే కృష్ణావేణ్యాం గోదావరియో దేశే శివ శ్రీ శివమార్కండసహిత కోటి దేవాసన్నిధే కళ్యాణ మంటపే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే అహనే ద్వితీయయామే ద్వితీయ ముహూర్తే అష్టావింశతి కృతాది త్రిషు యుగేషు యాగేషు కలి కలియుగే ప్రభాస मध्ये తస్య శ్రీ విశ్వాసంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతోః మాఘమాసే నక్షత్రాశుభయోగే శుభనిష్టాయాం శ్రీతో ఇదానీం అనద్య విద్యావాసనయాం సంసారచక్రేస్మిన్ మహతి నానాయేషు చరిత్వాः కేనాపి భాగ్యవిశేషేణ అన్నాం మహాపాతక ఉపాతక విధానాం పాపానాం అపనోది ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం గంగోవా గంగా వాల్కాభి సప్తశుండపర్యంతాం కృతాశీర్వేద సహస్రవాకిన ఏకైక వాల్కాక్షరేణ సర్వాక్షరేణ సమితకాలే శాశ్వత శివలోక విశేషితం. ఏవాస్య దశాపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం. అందరూ కూడా మీ గోత్రము మీ ఇంటి పేరు చెప్పుకోండి, చెప్పండి. మయా సహ వంద మంది ఉన్నారు. మయా సహ మధువంశానాం సర్వేషాం పితౄణాం నరకాతు ఉత్తీర్ణత ద్వారా శాశ్వత శాత్ర ఆప్తోర్యామ సాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది సంపూర్ణ సకల ప్రాప్తి ఫల ప్రాప్త్యర్థం. అంటే ఈ కన్యాదానం చేయడం వల్ల మీ వంశంలో ఉన్న వాళ్ళు ఎంతమంది? మయా సహ మద్వంశానాం సర్వేషాం పితౄణాం, పితృలందరూ కూడా శాశ్వత శివలోక ప్రాప్తి ద్వారా మీ కుటుంబం అభివృద్ధి చెందాలని కోరుకుంటుంటూ, అదేవిధంగా ఈ కన్యాదానం చేయడం వల్ల అతిరాత్ర కనుక ఈ సంవత్సరము ఇంతమంది కూర్చున్నారు, వచ్చే సంవత్సరము ఇంకా మరికొంతమంది ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వర కృపాకటాక్షలు పొంది అనేక సౌభాగ్యాలు కలిగి సుఖంగా జీవించాలని కోరుకుంటూ బోలో జగదంబే విశ్వపాలిని మాతాకి, శ్రీ శివమార్కండేయ భగవానికి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణదాం దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోక చికీర్షయా కన్యా మమాకృత భూయా కన్యా మే దేహి పార్శ్వో కన్యా విశద భూయాయ ఉద్దానాదోస్వామ్యం విశ్వం పంచభూత సాక్షిణ్యా సర్వదేవత ఇమాం కన్యామతిష్యామి పితౄణాం తారణా వై. యవాస్యాః. అందరూ కూడా మళ్ళీ ఒకసారి మీ గోత్రము మీ ఇంటి పేరు చెప్పుకోండి. యవాస్య గోత్రోద్భవస్యాః యవాస్య వంశోద్భవస్య, మీ పేరు, యజమాని పేరు, భార్య పేరు, పిల్లల పేరు చెప్పుకోండి. విఘ్నేశ్వర విఘ్న విదూరకారే నిర్విఘ్నకార్యేషు పరం ప్రసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యాం వధూవరాభ్యాం వరదా భవంతు. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన. శ్రీమన్మౌళిహస్తపాశుపురుషాన్ హస్తే చతుర్థో భక్తానాభులేష్టకార్యవసతో శ్రీసిద్ధి విఘ్నేశ్వర శుద్ధస్వర్ణావసన్నవద తీక్ష్ణాదిలంకాకుతో గౌరీ గర్భసముద్ధాసుదాం గిరివుపరితాం గంగాపతిదేవాం కళ్యాణాత్సుప్రాసుదాం కుర్యాత్ సదా మంగళం. శ్రీకంఠానేత సంభవాదుర్గాభూపరితాతో శూరస్తాం సమయే నిత్యతా దేవాసురాణం శౌర్యానుద్యా దివ్యాస్తువిదయా శ్రీవీరభద్రేశ్వరాం కళ్యాణాత్సత్పర సంబోధాం కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన. దిగ్వాసాస్వదైత్య దక్ష సిద్ధై శివ దిక్పాలకానాం యమ నియమానాం ప్రాణాయాన ప్రత్యాహార ధ్యాన సమాధితానాం వశిష్ఠ వాలకిల్య విశ్వామిత్రాః వైశంపాయ కార్తీ సరస్వతి మహాసాధ్యానాం మహాగౌరవ సాగర కార్తవీర్యాది చిత్రకృత్యానాం ప్రియా రామ శిబి అంతే ముది మధువ భగిత అంబరీషాః దేవయదాది నౌషధి మశోష మహారాజనాం మేరు మంద్ర హిమవంతాది రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువే హవిషా వర్ధయంతో. తేస్తు ముహూర్తే కన్యా దుష్టాః అపరాధిఘ్న వరుణ అపదిగ్నిం బృహస్పతే ఇంద్రాపదిగ్ని. అక్షతలు పసుపు వేయండి. ఓం యోక్తమంగళదాభ్యః ఓం శుభ శుభప్రదాయ నమః, ఓం శివాయ నమః, ఓం భద్రాయ నమః, ఓం కళ్యాణాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం వంశవర్ధనాయ నమః, ఓం కార్యాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం సర్వాభిభుజాయ నమస్కారయామి, దీపం భావయామి, దీపం దర్శయామి, అమృత నైవేద్యం మంగళ నీరాజన దీనుష్కామి సమ్రాజించ విరాజించ విశ్రీర్యాచనా గృహే లక్ష్మీ రాష్ట్ర శ్యామగేదయ మాసకం సుజామహే మామే జాతవే దోకామష్టపురం జగదో గంగయ అభయ సందర్శయామి. మంత్రపుష్పాన్ శుభప్రదం శుభభద్రం కళ్యాణ మంగళప్రదం వంశవర్ధన కార్యావై వస్తురూపేణ శివాకృతి మంత్రపుష్పాంజలి నమస్కార వందనాన్ని ప్రియామి. అందరు నమస్కారం మంగళహారతికి. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదినవాన సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. పరమేశ్వర మహాదేవ్యై నమో నమః. అత అక్షతాపం. స్వర్ణ పుష్పే చేతై భక్తికై రత్నికై నానావిధ చిదంబరం పరవైసామర్పయుక్తాదో సుదోషవాభ్యాద్యా వరాంజలి స్యాదో ఏవం మధ్యాంజలి స్యాదో సోయగేన ఆమాలాయ ఆభావసం ప్రజా యస్య దక్షిణాం భక్తాయ ప్రాదామే కామ స్మృతితాం. ఓం యజ్ఞయస్య ఆశ యజ్ఞస్య దక్షిణాం భక్తా పాదామే పశవో మే కామ సమృద్ధ్యతాం పశవో కామే సమృద్ధ్యతాం. ఇషో యజ్ఞస్యాః దక్షిణేనాం భక్తా ప్రజామే ప్రజాయస్యేతాశः యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం. తూష్ణీం.